ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, అసెంబ్లీ లోక్సభ అభ్యర్థులపై ఏపీ బీజేపీ కసరత్తు స్టార్ట్ చేసినట్టు తెలుస్తోంది. స్క్రూట్నీ కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏ అంశాలు పరిగణలోకి తీసుకొని స్క్రూట్నీ చేస్తారు? ఇక పొత్తు ఉన్నట్టా లేనట్టా?
ఎస్, ఖచ్చితంగా పొత్తు విషయానికి సంబంధించి మరో 3-4 రోజుల్లో క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం మనకి బీజేపీ రాష్ట్ర అధిష్టానంలో కూడా క్లియర్గా కనిపిస్తుంది. అయితే పొత్తులు ఉన్నా లేకపోయినా కూడా ఏపీలో వెళ్ళేటటువంటి ఎన్నికలకు సంబంధించి సో ఇండివిజువల్గా బీజేపీ వెళ్ళేందుకు కూడా కసరత్తు చేయాలని చెప్పి ఇప్పటికే కేంద్ర అధిష్టానం నుంచి పిలుపు వచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇక ఆ నేపథ్యంలోనే రాష్ట్ర అధినాయకత్వం పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో కూడా ఎక్కడికక్కడ సర్వేలు చేస్తూ ఇక అధ్యక్షులు ఏదైతే మొత్తం ఎన్నికల కమిటీ, కోర్ కమిటీ ఏదైతే ఉందో వారి దగ్గర నుంచి సమాచారం సేకరించి పూర్తి స్థాయిలో ఇప్పటికే మొదటి నివేదికను కేంద్రానికి పంపించడం జరిగింది. ఇక రేపు 2 రోజుల పాటు రేపు ఎల్లుండి విజయవాడలో బీజేపీ నేతల అధ్యక్షుల సమక్షంలో కీలక సమావేశం జరుగుతుంది. దీనికి సంబంధించి జాతీయ నాయకుడు శివప్రకాష్ కూడా అటెండ్ అవుతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి చర్చలు జరుగుతాయి అనే దానికి సంబంధించి కూడా కీలకంగా ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. అయితే ఎన్నికలు ఇప్పుడు దగ్గర పడుతున్న కొద్దీ దాదాపు నెల ముందుగానే బీజేపీ రాష్ట్ర అధినాయకత్వం మొత్తం 37 అంశాలపైన కమిటీలు వేసి పూర్తి స్థాయిలో గ్రౌండ్లో ఎట్లా ఉంది అనే దానికి సంబంధించి కూడా మొత్తం సమాచారాన్ని సేకరించారు. ఎన్నికలకు సంబంధించి ఎలా వెళ్ళాలి, వ్యూహరచన ఏంటి, ఎన్నికల ప్రణాళిక ఏంటి అనే దానికి సంబంధించి కూడా ఇప్పటికే కేడర్కు పూర్తి స్థాయిలో సమాచారం ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇక దీనికి సంబంధించి పొత్తు ఉన్నా లేకున్నా కూడా మొత్తం 175 అసెంబ్లీ స్థానాలతో పాటు 25 పార్లమెంట్ స్థానాల్లో కూడా పోటీ చేసేందుకు కూడా కసరత్తును సిద్ధం చేసుకుంటూ వస్తుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి డేటాను కూడా సేకరించి లిస్టుని సిద్ధం చేసేటటువంటి పనిలో పడ్డట్టుగా కూడా తెలుస్తుంది. ఆ నేపథ్యంలో మొత్తం జిల్లా ఏదైతే ఎన్నికల కమిటీలు ఉన్నాయో మొత్తం దాదాపు ఒక్కో జిల్లాకి ఒక్కో ఎన్నికల కమిటీ ఉంటుంది. 9 మంది సభ్యులు ఉంటారు. అందులో వారందరితో కూడా చర్చిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి సమాచారాన్ని ఫైనల్ గా లిస్ట్ అవుట్ చేసి బీజేపీ రాష్ట్ర అధినాయకత్వం సెంట్రల్ కు పంపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా దీనిపైనే ప్రస్తుతం కసరత్తు కూడా జరుగుతుంది. మరో పక్కన పొత్తులకు సంబంధించి కూడా బీజేపీ అధినాయకత్వం మనకు చూసుకుంటే కనుక మొన్న 2 రోజుల క్రితం కేంద్ర మంత్రి పర్యటనలో కూడా కేడర్ మొత్తం కూడా అడిగారు. పొత్తులకు సంబంధించి అడిగినప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేసిన పొత్తు ఉన్నా లేకున్నా కూడా 2029 ఎన్నికల్లో బీజేపీ టార్గెట్ కాబట్టి పార్టీని ఈలోపు మరింత బలోపేతం చేయాలని చెప్పి కూడా దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి బీజేపీకి ఇప్పుడు ప్రాథమికంగా ఈ ఎన్నికలు కాకుండా వచ్చేటటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ ఏపీలో పార్టీని బలోపేతం చేసి అధికారంలోకి రావాలి అని భావిస్తున్నట్లు కూడా మనకు తెలుస్తోంది. సో ఇప్పుడు పొత్తుల పైన అసలు చంద్రబాబు నాయుడుతో కలిసి వెళ్ళాలా వద్దా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో 1కి 100 సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. అయితే పొత్తులకు వెళ్ళాలనుకుంటే కనుక ఇప్పటి వరకు కూడా 15 సీట్లు అడిగినట్టు మనకు తెలుస్తూ ఉన్నప్పుడు కూడా అఫీషియల్గా ఎలాంటి ప్రకటనలు రాలేదు. లోపల లోపల నాయకులు మాత్రం అటు రాష్ట్ర నాయకులు కేంద్ర నాయకులు మొత్తం అందరూ కూడా బీజేపీ, జనసేన, టీడీపీ కాంటాక్ట్ లోనే ఉన్నారు. పొత్తులకు సంబంధించి, సీట్లకు సంబంధించి లోపల చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా బీజేపీ అధినాయకత్వం మాత్రం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఖచ్చితంగా ఎందుకంటే జనసేనతో కలిసి బీజేపీ ఏపీలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని భావించింది. కానీ పవన్ కళ్యాణ్ అనూహ్యంగా మధ్యలో టీడీపీతో పొత్తు కడుతున్నట్టు ప్రకటించడం, ఇద్దరూ కలిసి ఉమ్మడి జాబితాని ఇవ్వడం, పొత్తు పైన దీనికి సంబంధించి క్లారిటీ ఇవ్వకుండా ఆశీస్సులు ఉన్నాయని చెప్పడం, ఇక సభ మొన్న ఏదైతే రాజ్నాథ్ సింగ్ ఇక్కడికి వచ్చి పర్యటించినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళి కలవకపోవడం, వీళ్ళ మధ్య చర్చలు జరగకపోవడం, ఎవరికాళ్ళు కూడా ఇండివిజువల్ గా ఎన్నికలకు సంబంధించి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో అసలు పొత్తులు ఉంటాయా లేదా అనే దానికి సంబంధించి కూడా ఎక్కడా క్లారిటీ లేదు. కానీ 80% పొత్తులు లేవు, ఇండివిజువల్ గానే వెళ్ళాలి అని చెప్పి కూడా బీజేపీ రాష్ట్ర నాయకత్వం నుంచి అధినాయకత్వాన్ని ఏదైతే రాష్ట్ర నాయకత్వానికి సూచన వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే రేపు జరిగేటటువంటి కీలకమైనటువంటి సమావేశంలో కానీ అండ్ అలాగే జిల్లాలో జరుగుతున్నటువంటి మొత్తం సమావేశాలకు సంబంధించి కానీ బేస్ లెవెల్లో బీజేపీ ఎట్లా బలోపేతంగా ఉంది, దానికి సంబంధించి ఎవరు బలంగా ఉన్నారు, ఎవరెవరికి ఎక్కడెక్కడ సీట్లు ఇవ్వచ్చు, గెలిచే అవకాశాలు ఎక్కడ ఉన్నాయి, అసలు ఏంటి అనే దానికి సంబంధించి ఓవరాల్ గా రివ్యూ నిర్వహిస్తూ ఉన్నారు. ఇక అదే నేపథ్యంలో ఏవైతే 37 కమిటీలు ఒక్కో అంశానికి సంబంధించి ఒక్కో విధంగా చర్చలు జరిపి దానికి సంబంధించినటువంటి ఓవరాల్ రిపోర్ట్ ఇచ్చే విధంగా కూడా నివేదికనైతే సిద్ధం చేస్తున్నారు. మరో పక్కన చూసుకుంటే కనుక ఇప్పటికే బీజేపీ రాష్ట్ర కమిటీ పూర్తి స్థాయిలో ఎన్నికలకి ప్రచారాన్ని సిద్ధం చేసుకుంది. అటు ప్రజల్లోకి వెళ్ళేటటువంటి విధంగానే పోరు కమిటీలని చెప్పి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి సహాయాలు కానీ అండ్ అలాగే పథకాలు ఏవైతే ఉన్నాయో మోడీ ఇచ్చినటువంటి పథకాలు కానీ ఇలా పూర్తి స్థాయిలో ఈ బీజేపీ తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను వేసుకుంటూనే వచ్చింది. ఆ నేపథ్యంలోనే ప్రజల్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఓవరాల్ గా బీజేపీ టార్గెట్ ఏపీలో 175 ప్లస్ 25 ఇండివిజువల్ గానే పోటీ చేసేందుకు కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి మనకి ఓవరాల్ గా కనిపిస్తుంది. సో రేపు సమావేశం తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, పొత్తులకు సంబంధించి 4, 5 తారీఖులో ప్రకటన ఎలా ఉండబోతుంది, మరింత ఆలస్యం జరుగుతుందా, పొత్తు ఉంటుందా లేదా, ఉంటే గనక ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, లేకపోతే ఎలాంటి ప్రయోజనం నష్టాలు ఉంటాయనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదైనా కూడా రేపటి కీలక సమావేశం పైన అందరి ఫోకస్ ఉంది ఓవరాల్ గా ఏపీలో అయితే.
Right, thank you Kranti.